ప్రెసిడెంట్ మరియు సీనియర్ ఫిజిషియన్ డాక్టర్ నెహ్రూ గారు మనతో ఉన్నారు. డాక్టర్ గారు, సార్ చెప్పండి, ఇక్కడ ప్రజలు ఈ యొక్క ఎండ తీవ్రత నుండి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
అదేవిధంగా యాజమాన్యానికి నమస్కారాలు. ఎండాకాలం వచ్చింది అని అంటే ఎండ తీవ్రతతోని మనం ఎంతో బాధపడాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ప్రతి సంవత్సరం ఇది గమనిస్తూనే ఉంటాం, చేస్తుంటాం. అదేవిధంగా వాళ్ళు హాస్పిటల్ బారిన పడుతూనే ఉన్నారు. అయినా కూడా ప్రతి సంవత్సరం మరి కొత్త తరం వస్తూ ఉంటుంది, వాళ్ళకి అవగాహన కల్పించాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా రూరల్ చెందిన ఎప్పటికప్పుడు మనం తెలియపరచాల్సిన అవసరం ఉంది. సో డిగ్రీల టెంపరేచర్ దాటిందని ప్రభుత్వ శాఖలే మరి తెలియపరుస్తున్నాయి. ఎప్పుడైతే 50 డిగ్రీల టెంపరేచర్ పెరిగిపోతుందో ప్రభుత్వం ప్రత్యేకమైన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి ఆ పరిస్థితులు ఏ విధంగా ఉన్నా వాటిని తట్టుకోవడానికి ప్రజల ముందు మరి సిద్ధం కావాల్సిన అవసరం ఉంది. నేడు ఈ టెంపరేచర్ని తట్టుకోవాలి అని అంటే ఏ వయసు వారైనా ఉదయం నుంచి 11 గంటల లోపు, అదేవిధంగా సాయంత్రం 5 గంటల తర్వాత పనులను చేపట్టాల్సిన అవసరం ఉంది. మధ్యాహ్నం వేళల్లో 11 గంటల తర్వాత కానీ 5 గంటల లోపు మరి ఎండ తీవ్రత బాగా ఎక్కువ ఉంటుంది కాబట్టి ఆ ఎండలో బయటికి పోకుండా ఉండాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు, పిల్లలు, అదేవిధంగా వయోవృద్ధులు వీరు మాత్రం ఉదయం 9 గంటల లోపే, అదేవిధంగా సాయంత్రం 6 గంటల తర్వాత మాత్రమే బయటి వాతావరణానికి రావాల్సిన అవసరం ఉంది. ఒకవేళ ఇంట్లో టెంపరేచర్ కూడా ప్రతి బిల్డింగ్ ఇప్పుడు కాంక్రీట్ బిల్డింగ్ అయిపోయింది కాబట్టి టెంపరేచర్ బాగా ఎక్కువ ఉంటుంది కాబట్టి దాన్ని చల్లబరుచుకోవడానికి వారి ఆర్థిక పరిస్థితులను బట్టి అది ఎయిర్ కండిషనే కావచ్చు, ఎయిర్ కూలరే కావచ్చు, లేదా పైన రూఫ్ని మరి పైన గడ్డి కప్పి వాటి మీద నీళ్లు ఎప్పటికప్పుడు పోస్తూ ఆ బిల్డింగ్ని చల్లబరుచుకోవాల్సిన అవసరం ఉంది. పురాతన కాలంలో చెట్లు ఎక్కువ ఉండే, ఇండ్లు తక్కువ ఉండే. ఆ విధంగా మనకు రోడ్డు వెంట పోయినా, చేనులలో ఉన్న, అదేవిధంగా ఇండ్లలో ఉన్న ఆ చెట్లు నుండి మనం మరి వాటి ఎండ తీవ్రతను తట్టుకోగలిగాం. కానీ నేటి పరిస్థితి ఆ విధంగా లేదు. వ్యవసాయ విస్తరణ కొరకు వ్యవసాయ భూమిలో ఉన్న చెట్లను నరికేస్తున్నారు, రోడ్ల విస్తరణ కొరకు రోడ్ల పక్కన ఉన్న చెట్లను నరికేశారు. అదేవిధంగా కొత్త బిల్డింగ్ కట్టే వరకు మరి బిల్డింగ్లో టౌన్స్లో ముఖ్యంగా రోడ్ల విస్తరణ మూలంగా చెట్లను అన్ని నరికేశారు. కాబట్టి ఇప్పుడు డైరెక్ట్గా ఎండ తీవ్రత డైరెక్ట్ బిల్డింగ్స్ మీద, రోడ్డు మీద తిరిగే మనుషుల మీద, చేనులో పనిచేసే వ్యవసాయ పనులు వారి మీద పడుతూ ఉంది. కాబట్టి తప్పక మనం ఇవన్నిటిని అవాయిడ్ చేయడానికి మనం ఇప్పుడు టైంని చాలా నిర్దిష్టంగా పాటించాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఎక్కడ ఉన్నా, ఇంట్లో ఉన్నా, అదేవిధంగా పనులలో బయటికి వెళ్ళాల్సిన పరిస్థితి ఉన్నా నీళ్లు చాలా ఎక్కువగా తాగాల్సిన అవసరం ఉంది. అవి నీళ్ళే కావచ్చు, అదేవిధంగా పండ్ల రసాలే కావచ్చు, డైరెక్ట్ తీసుకోవాలి. కానీ కూల్ డ్రింక్స్లో మాత్రం అవాయిడ్ చేయండి. మనం బయట దొరికే కూల్ డ్రింక్స్ కానీ, అదేవిధంగా పళ్ళ రసాలు బయట తయారు చేసేటప్పుడు కూడా చాలా జాగ్రత్తలు పాటించాల్సిన అవసరం ఉంది. వాళ్ళకు కూడా అవగాహన కల్పించాలి. నీళ్లు కలుషితమైన నీటిని వాడకుండా మంచి నీళ్ళనే పళ్ళ రసాలు తయారు చేసుకోవడానికి వాడాలి. ఎక్కడ కూడా నీళ్ళ కాలుషితం అయిందనుకోండి, నీళ్ళ కాలుష్యం ద్వారా వచ్చే జబ్బులు, వాంతులు, విరేచనాలు ఇట్లాంటివి వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. అదేవిధంగా జాండీసు, టైఫాయిడ్ అలాంటివి కూడా వచ్చే ఛాన్స్ ఉంటాయి. కాబట్టి మనం వాటిని అవాయిడ్ చేయాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఇంట్లో ఉన్న, బయటికి వెళ్ళిన నీళ్లు, పళ్ళ రసాలు, అదేవిధంగా కొబ్బరి నీళ్ళు అవి తీసుకోండి. ముఖ్యంగా ఇంట్లో తయారు చేసే ఆహారం కూడా ఎక్కువగా ఆయిలీ ఫుడ్ లేకుండా, డ్రై వెరైటీస్ లేకుండా తయారు చేసుకొని వాటిని సేవించడం మంచిదని చెప్తారు.
సార్, నీరు ఎంత నీరు తీసుకోమంటారు
రోజుకు 5 నుంచి 6 లీటర్ల నీళ్లు తీసుకోవాల్సిన పరిస్థితి ఉంది. ఎందుకు అని అంటే ఒకవేళ కనుక నీటి శాతం తగ్గి ఒంట్లో డిహైడ్రేషన్ డెవలప్ అయినట్లయితే మన నీరు చేసే పని ఏంటి అని అంటే మూత్రపిండాలు సరి అయిన పాళ్ళలో శరీరంలో నీళ్లు ఉంటేనే మన ఒంట్లో తయారయ్యే వేస్టేజ్ అనేది మూత్రం ద్వారా బయటికి పోతుంది. ఆ వేస్టేజ్ కనుక బయటికి పోనట్లయితే అదంతా శరీరంలో పేరుకొని వాటి ద్వారా జబ్బులు వస్తాయి. అదేవిధంగా నీళ్ళు ఎక్కువ తాగకపోయినట్లయితే శరీర పైభాగాన్ని చల్లబరచడానికి శరీరంలోని నీళ్ళన్నీ బయట శరీరం బయటకు వచ్చేసేది, అదే మనకు చెమట ద్వారా శరీరాన్ని కూల్ చేయడానికి మన నేచరే పనిచేస్తుంది. కాబట్టి ఎప్పుడైతే ఆ విధంగా పోతుందో మన ఒంట్లోని మినరల్స్ కూడా డిస్ప్రపోర్షనేట్గా తయారవుతుంది. ఆ మినరల్స్ కనుక సరిగ్గా లేనట్లయితే ఒంట్లో నొప్పులు, ముఖ్యంగా ఈ కాల్షియం కానివ్వండి, అదేవిధంగా మ్యాగ్నీషియము, ఇవి పొటాషియం, ఇవన్నీ సోడియం, ఇవన్నీ లాస్ అవుతాయి. కాబట్టి ఇవన్నీ కనుక లాస్ అయినట్లయితే డెఫినెట్గా మనకు డిస్ఎలక్ట్రోలైట్స్ ఇంబ్యాలెన్స్ అనేది వచ్చేసి వాటి ద్వారా జబ్బులు వచ్చేస్తుంటాయి.
సార్? ఎండ తీవ్రతకి ఇప్పుడు పిల్లలు ఏమైనా గర్భిణీ స్త్రీలు ముందు పిల్లలు కావట్లేదని బాధపడుతూ ఉంటారు. ఎండకి దానికి ఏమైనా డిఫరెంట్ ఉందా?
ఎండ తీవ్రతతోని అప్పటికప్పుడు ఈ 3 నెలల కొరకే మనకు గర్భిణీ స్త్రీ గర్భం రాకపోవడం అనేది ఏమి ఉండదు. డెఫినెట్గా ఆ ప్రాబ్లమ్స్ అని ప్రతి ఒక్కరు ఎలక్ట్రోలైట్ ఇంబ్యాలెన్స్ వచ్చేసిన తర్వాత శరీరంలో ఆ టైంలో ఉండే అండాశయాలు తయారు కాకపోవడం కానీ, లేదా ఫలదీకరణ చెందకపోవడం కానీ జరుగుతూ ఉంటుంది. కానీ ఈ 2-3 నెలలనే మనకు ప్రెగ్నెన్సీ గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు.
ఆపేసి.